Lalita Sahasranamam ముప్పై ముప్పై ఒకటవ శ్లోకములు మరియు అర్థము. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి. తన మానసపుత్రుడు అయిన మహాగణేశుడు శక్తి యంత్రములతో రాక్షసుల చేత ప్రయోగింపబడిన శస్త్రములకు విరుగుడు అస్త్రములను కురిపించి మహామహా అడ్డంకులను తొలగించుట చూసి అమ్మ మిక్కిలి సంతసించినది. అటువంటి శక్తి సంపన్నుడు అయిన ఆ మహాగణేశునే తన తపశ్శక్తితో కామేశ్వరుని రూపాన్ని తలచి సృష్టించినటువంటి అమ్మలగన్న అమ్మ వారాహిదేవిగా ఉద్భవించి కిరిచక్ర రథంలోని ప్రత్యేక ఆయుధాలైన నాగలిని మరియు రోకలిని ఉపయోగించి భండాసురుని సోదరులు అయిన విశుక్రుడు మరియు విసంగుడిని సంహరించి తన శక్తి సామర్థ్యాలను నిరూపించినది. స్వస్తి.